Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశం నేతి బీరకాయ యొక్క ఔషధ లక్షణాలు. ఈ నేతి బీరకాయ మనకి ఏ విధంగా హెల్ప్ అవుతుందనే తెలుసుకుందాం. సో మనకు పల్లెటూళ్ళల్లో పంట పొలాల చుట్టూరో లేదా ఇంటి పెరట్లోనో మనకు కనిపించేటువంటి నేతి బీరకాయ ఉంటుంది. జనరల్గా మార్కెట్లో దొరకదు ఇది. అంటే ఇది ఎక్కువగా మనకు ఇంట్లో పెరట్లో దొరుకుతుంది కాబట్టి ఎక్కువగా అమ్మరు, కొనరు. ఒకవేళ దొరికితే మాత్రము మీరు కొనకుండా వదలరు ఇక ముందు. అంతటి మంచి ఔషధ గుణాలు దీంట్లో ఉంటాయి. ఈ నేతి బీరకాయ అనేది వీటిలో ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి, వాటర్ కంటెంట్ ఉండేటువంటి కూరగాయలు కానివ్వండి, పళ్ళు కానివ్వండి, అవి శరీరానికి చాలా అవసరము. ముఖ్యంగా జీర్ణ వ్యవస్థ పనితీరుకు, అలాగే కాలేయము యొక్క పనితీరుకు, చర్మానికి, ఈ మూడు అంశాలకు ఈ నీటి శాతం ఎక్కువగా ఉండే కూరగాయలు నేతి బీరకాయ, కీర దోసకాయ, అలాగే వాటర్ మెలన్ పుచ్చపండు, ఆనపకాయ, దోసకాయ, ఇవన్నీ కూడా అలా వాటర్ కంటెంట్ ఉండే పండ్లన్నీ కూరగాయలన్నీ అంత హెల్ప్ఫుల్ అనమాట. ముఖ్యంగా చర్మం పైన ఏవైనా స్కిన్ ఎలర్జీస్, డర్మటైటిస్ కావచ్చు, ఎగ్జిమా లాంటి చర్మ ఎలర్జీస్ని ఇది బాగా తగ్గిస్తుంది. అలాగే కడుపులో ఏర్పడేటువంటి Ulcers, గ్యాస్ట్రిక్ Ulcers అంటుంటాం. కొందరికి కొంచెం అన్నం తినగానే కడుపు ఉబ్బరంగా ఉంటుంది, తేన్పులు అధికంగా అయిపోతూ ఉంటాయి, పొట్టు ఉబ్బరంగా ఉంటుంది, కొద్దిగా అన్నం తిన్నామా ఫుల్ అయిపోయింది ఇంకా తినలేమండి అంటారు. ఇలాంటి లక్షణాలతో బాధపడే వ్యక్తులకు, లేదా తిన్న తర్వాత ఒక అరగంట 1 అవర్ తర్వాత కూడా తేన్పులు అధికంగా వస్తూ నోట్లో పుల్లగా నీళ్ళూరుతున్నాయి, మంటగా అనిపిస్తుంది, ఛాతి భాగం అంతా మంటగా అనిపిస్తుంది అనేటువంటి వ్యక్తులకు ఈ ప్రాబ్లం ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మనకు గ్యాస్ట్రిక్ రిఫ్లెక్స్ ఉండడం మూలంగా ఈ ప్రాబ్లం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే లివర్ డీటాక్స్ చేసుకునేందుకు కూడా ఇది మంచి ఔషధంగా చెప్పుకోవచ్చు. లివర్కి సంబంధించినటువంటి లక్షణాల్లో జాండీస్ కానివ్వండి, ఫ్యాటీ లివర్ కానివ్వండి, అలాగే లివర్ సిర్రోసిస్ కానివ్వండి. అంటే ఎక్కువగా ఆల్కహాల్ తీసుకునేటువంటి వ్యక్తులకు లివర్ పాడవుతుంది, దాన్ని సిర్రోసిస్ అంటాము. అలాగే ఒక వైరస్ ఇన్ఫెక్షన్ హెపటైటిస్ బి అనేటువంటిది లక్షణంతో సఫర్ అయినప్పుడు కూడా Liver damage అవుతుంది. అలాగే లివర్లో కొవ్వు పేరుకుంటే కూడా దాన్ని ఫ్యాటీ లివర్ అంటారు. ఈ మూడు అంశాలకు కూడా నేతి బీరకాయ అద్భుతమైన ఔషధంగా చెప్పుకోవచ్చు. దీన్ని వారానికి 1-2 సార్లు వెజిటబుల్ కర్రీగా చేసుకుంటూ చిన్న చపాతీకో లేదంటే జొన్న రొట్టెకో చేసుకొని తిన్నా కూడా చాలా మంచిది. కాకపోతే పెద్దగా రుచి లైక్ టేస్ట్ ఎక్కువగా ఉండకపోయినప్పటికీ ప్రిఫర్ చేయాలి. ఇది ప్రిఫర్ చేస్తే మనకి లక్షణాలు తగ్గుతాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి లక్షణాలు, లివర్ డీటాక్స్ అవుతుంది, లివర్ యొక్క పనితీరు బాగుంది అని తెలుసుకునేటువంటి ఎంజైమ్స్ కొన్ని ఉంటాయి, SGOT, SGPT అనే ఎంజైమ్స్ ఉంటాయి. ఆ ఎంజైమ్స్ యొక్క పనితీరు బెటర్ అవుతుంది. ఒకవేళ Liver damage అవుతున్న క్రమంలో ఉంటే కూడా దాన్ని కాపాడుతుంది.
ఎవరికైనా Cancer వచ్చే లక్షణాలు ఉన్నాయి, ముఖ్యంగా వంశపారంపర్యంగా Cancer ఉండేటువంటి వ్యక్తులకు ఇది తీసుకున్నట్లయితే నివారణ అవుతుంది, రాకుండా చాలా వరకు కాపాడుకోవచ్చు. దీనిపైన రీసెర్చ్ కూడా చాలా చోట్ల జరిగింది. ఈ రీసెర్చ్ అంతా కూడా ఎక్కువగా పాశ్చాత్య దేశాల్లో జరుగుతుంది. మన దగ్గర అంత ఓపిక లేవు కాబట్టి దీనికి రీసెర్చ్కి ఎక్కువగా సహకరించరు. రైట్ వేలో ప్రోటోకాల్ పద్ధతిగా వెళ్తూ ఉంటే మన దగ్గర కూడా దీనిపైన తెలుసుకోవచ్చు. ఇది ఈ రకంగా నేతి బీరకాయ అనేది అంత హెల్ప్ఫుల్గా ఉంటుంది చర్మ సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు. అలాగే లివర్లో ఉండేటువంటి కుఫర్ సెల్స్ అని ఉంటాయి. ఈ కణాలు అంటే ఈ కణాలు దేనికంటే లివర్ ఆరోగ్యకరంగా ఉండేందుకు, అదేమైనా డ్యామేజ్ అవుతున్నది అనుకోండి, ఈ కణాల యొక్క పనితీరును మెరుగయ్యేందుకు నేతి బీరకాయ హెల్ప్ చేస్తుంది. సో ఆ కణాలు యాక్టివ్గా హెల్ప్ఫుల్గా ఉన్నాయనుకోండి, అంటే ప్రాపర్ ఫంక్షనింగ్ ఉందనుకోండి, లివర్ డ్యామేజ్ని మనం కాపాడుకోగలుగుతాము. ముఖ్యంగా మద్యం అధికంగా తీసుకునేటువంటి వ్యక్తులు ఈ జాగ్రత్త ఖచ్చితంగా పాటించాలి. సిటీలో అయితే దొరకదు తక్కువగా, నేతి బీరకాయ దొరకడం చాలా తక్కువ. కానీ మన పల్లెటూళ్ళల్లో, విలేజెస్లో బాగా దొరుకుతుంది. దొరికిన చోట మాత్రం ఇది వదలొద్దండి. అప్పుడు మనం ఈ ముఖ్యంగా ఈ లివర్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులు, చర్మ సమస్య, అలాగే గ్యాస్ట్రిక్ లక్షణంతో ఉండేటువంటి వ్యక్తులకు అద్భుతమైనటువంటి మందుగా చెప్పుకోవచ్చు. ఒకవేళ Cancer తో సఫర్ అవుతున్న వ్యక్తులు కూడా ఇది తినొచ్చండి. అలా తీసుకోవడం వల్ల లాభం ఏంటి? ఇది ఇంకా స్ప్రెడ్ అవ్వకుండా కాపాడుతుంది. అంటే ఆ Cancer తాలూకు కణాలు ఇతర అవయవాలకు, లివర్కి, వెన్నుపూసకు, ఇంకా ఏదైనా భాగాలకు, ఊపిరితిత్తులకు, గుండెకు స్ప్రెడ్ కాకుండా కాపాడుతుంది. అలాగే టీబీతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు కూడా ఇది మంచి ఔషధం, మంచి మంచి ఫుడ్గా చెప్పుకోవచ్చు. గట్టిగా ఆహారం తీసుకోవడం, నట్స్, బాదం పప్పు, జీడిపప్పు తీసుకోవడం ఏ విధంగా హెల్ప్ అవుతుందో ఈ నేతి బీరకాయ కూడా అంతే ఆరోగ్యకరంగా హెల్ప్ అవుతుంది. అంతే క్యాలరీస్ ఇస్తుంది మనకు, అంతే ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ఇది ఎప్పుడైనా మీకు దొరికినా కూడా అశ్రద్ధ చేయకండి. మనం సంపూర్ణంగా ఆరోగ్యాన్ని, లివర్ డీటాక్స్ చేసేందుకు ప్రధానంగా ఇది హెల్ప్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. సో ఆ విధంగా మనకు దొరికినప్పుడు దీన్ని ప్రయత్నించండి. ఇదండి ఈరోజు టాపిక్. రేపటి డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి టాపిక్తో కలుసుకుందాం. Keep watching. Thank you.